Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ సూపర్ టేస్టీగా ఉండే సొరకాయతో చేసిన రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీ నేను రెండు రకాలుగా తయారు చేశానండి. ఇప్పుడు చూపిస్తున్నదైతే ఆంధ్ర వాళ్ళ సొరకాయ రొట్టెలు. ఇవి స్నాక్స్గా అయితే ఎక్కువగా తీసుకుంటూ ఉంటారండి. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, వేడిగా ఉన్నా చల్లగా ఉన్నా మెత్తగానే ఉంటాయి. ఇక ఇదేమో తెలంగాణ వాళ్ళు చేసే సర్వపిండి. దీన్ని కూడా సేమ్ ఇదే ఫార్ములాతో చేస్తున్నాను. కాకపోతే దీన్ని కాల్చే విధానం కొంచెం వేరుగా ఉంటుంది. ఇది కాస్త రోస్ట్గా ఉంటుంది. దీన్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ ఈవెన్ టీలో కూడా తింటూ ఉంటారు. దీనికోసం ముందుగా ఒక సొరకాయని తొక్కు తీసేసి ఇట్లా రెండు ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. చాలామంది సొరకాయని గ్రేట్ చేసేటప్పుడు పీసెస్గా కట్ చేసి లోపల మెత్తడి భాగం అనంతా తీసేసి ఆ తర్వాత గ్రేట్ చేసుకుంటూ ఉంటారు. దానికన్నా కూడా నేను ఇలా స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా కాయ మొత్తాన్ని కలిపి ఈజీగా గ్రేట్ చేసుకోవచ్చు. ఇలా అయితే మనం పట్టుకోవడానికి కూడా గ్రిప్ బాగా వస్తుంది. మెత్తడి భాగము, సీడ్స్ ఉన్న భాగము తురమడానికి రాదు కదా. ఇక మనం నెక్స్ట్ ఇంకోవైపు తిప్పేసి తురుముకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. సొరకాయ తురుమునంతటిని మనం ఒక వెడల్పాటి బౌల్లో యాడ్ చేసేసుకోవాలి. ఈ తురుములో వాటర్ పిండాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం ఇప్పుడు వాటర్ పిండేసుకున్నా కానీ పిండి మిక్స్ చేసేటప్పుడు మళ్ళీ విడిగా వాటర్ కలపాల్సి వస్తుంది కదా. దాని బదులు ఈ తురుములో వాటర్ని అలాగే ఉంచేస్తే సరిపోతుంది. నేను సొరకాయ మొత్తం యాడ్ చేసేసుకున్నాను కాబట్టి పావు కిలో వరకు బియ్య పిండిని యాడ్ చేసుకున్నాను. దానికి తగినట్లుగా ఉల్లి పచ్చిమిర్చి తరుగును కూడా యాడ్ చేసేసుకోవాలి. రెండు అంగుళాలంత అల్లం ముక్కని ఇలా సన్నగా తురుముకొని దాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. దీంతోపాటు కాస్త కరివేపాకు తరుగు, వన్ టేబుల్ స్పూన్ శనగపిండిని కూడా యాడ్ చేసుకుంటే ఈ సొరకాయ రొట్టెలు ఇంకా టేస్టీగా ఉంటాయి. దీంతోపాటు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ నువ్వుల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఇక రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసేసి ఒకసారి వాటర్ని యాడ్ చేసుకోకుండా బాగా మిక్స్ చేసేసుకోండి. ఎందుకంటే సొరకాయలో వాటర్ అంతా ఉంటుంది కదా, అది మొత్తం ముందు బయటకు వచ్చేసేసి పిండి మొత్తము తడిపొడిగా కలుస్తుంది. అప్పుడే మనకి కరెక్ట్గా అర్థమవుతుంది ఎంత వాటర్ పడతాయి అనేవి. లేదంటే ముందుగానే వాటర్ కలిపేసుకున్నారనుకోండి, సొరకాయలో ఉండే వాటరు మనం ఎక్సెస్గా పోసుకునే వాటరు రెండు మిక్స్ అయిపోయి పిండి జారయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ని స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా ఇట్లా చిలకరించుకుంటూ పోసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. మధ్యలో అవసరమైతే ఇంకొంచెం వాటర్ కూడా మిక్స్ చేసేసుకొని పిండిని మరీ గట్టిగా కాకుండా అలానే జావుగా కలుపుకోకుండా చపాతీ ముద్ద కన్నా పలుచగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి రొట్టెలు విరిగిపోకుండా లోపల పచ్చి పచ్చిగా లేకుండా చూడడానికి తినడానికి కూడా చక్కగా వస్తాయి. విడి రోజుల్లో ఎలా ఉన్నా చల్లగాలి వీచేటప్పుడు, వర్షం పడేటప్పుడు చాలామంది ఈవినింగ్ అవ్వగానే వేడి వేడిగా స్నాక్స్ తినాలనుకుంటూ ఉంటారు కదా. అలాంటప్పుడు రొటీన్గా చేసుకునే బజ్జీలు బోండాలు కాకుండా అప్పుడప్పుడు ఇట్లా మనం పెద్దవాళ్ళు చేసే పాతకాలపు వంటల్ని ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటాయి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్ మీద తడిపి పెట్టుకున్న కాటన్ క్లాత్ని స్క్రీన్ మీద చూపిస్తున్నట్టుగా పరుచుకొని ఒక పెద్ద సైజు పిండి ముద్దను తీసుకోండి. నేనైతే ముందు ఈ వీడియోలో తెలంగాణ వాళ్ళు చేసుకునే సర్వపిండిని చూపిస్తున్నాను కాబట్టి కొంచెం పెద్ద సైజు ముద్దగానే తీసుకోవాలి. దాన్ని ఇట్లా తడిపి పెట్టుకున్న కాటన్ క్లాత్ మీద వీలైనంత పలుచుగా తట్టుకోండి. ఇలా తట్టుకున్న తర్వాత అక్కడక్కడ కొన్ని రంధ్రాలు చేసుకోండి. అప్పుడే సర్వపిండి బాగా రోస్ట్గా ఫ్రై అవుతుంది. ఇప్పుడు కర్చీఫ్ని జాగ్రత్తగా పైకి లేపి రొట్టె బ్రేక్ అయిపోకుండా బాగా కాల్చుకున్న పెనం మీద సన్నని మంట మీద పెట్టి కాస్త ఆయిల్ ఎక్కువగానే వేసేసి బాగా రోస్ట్గా అయ్యే వరకు కాల్చుకోవాలి. మనం ఆయిల్ వేసేటప్పుడు కూడా ఈ మధ్యలో ఉన్న రంధ్రాల్లో కూడా యాడ్ చేసేసుకోండి. అప్పుడే సర్వపిండి బాగా ఫ్రై అవుతుంది, టేస్టీగా ఉంటుంది. దీన్ని అసలైన తెలంగాణ పద్ధతిలో చేసుకోవాలంటే వేయించి కాస్త బరకగా గ్రైండ్ చేసుకున్న పల్లీల పొడిని, నానబెట్టి పెట్టుకున్న పచ్చిశనగపప్పును కానీ పెసరపప్పును కానీ కంపల్సరీగా యాడ్ చేసుకుంటారు. ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఫైవ్కే లేచి ఇవన్నీ ప్రిపేర్ చేసుకొని టీలో కూడా తింటూ ఉంటారు. నేనైతే ఇదే పిండితో రెండు రకాలుగా రొట్టెలు కాల్చుకోవడం చూపిస్తున్నాను కాబట్టి వాటన్నిటిని వేయకుండా మీకు సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వాళ్ళు ఇంకా సన్నని మంట మీద బాగా రోస్ట్గా కాలుస్తారండి. నేనైతే రొట్టెలు చేసుకోవడం ఎక్స్ప్లెయిన్ చేశాను కానీ అంత రోస్ట్గా అయితే కాల్చలేకపోయాను. ఇప్పుడు మనం ఆంధ్ర వాళ్ళ స్టైల్లో సొరకాయ రొట్టెల్ని ఎలా కాల్చుకోవాలో చూపించేస్తాను. దీనికోసం పెనాన్ని పూర్తి సిమ్లో పెట్టేసేసి కొంచెం చిన్న సైజు పిండి ముద్దను తీసుకొని పెనం మీదే కొంచెం మందంగా ఎన్ని రొట్టెలు పడితే అన్ని రొట్టెల్ని పెనం మీద ఇలా తట్టేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఇట్లా ఒక సైడ్ కాలినాక ఇంకో సైడ్ కూడా తిప్పి సర్వపిండి కాల్చుకున్నట్లే రెండో వైపు కూడా తిప్పినాక ఆయిల్ వేసుకొని చక్కగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుంటే సరిపోతుంది. తెలంగాణ వాళ్ళ సర్వపిండి అని పిలిచిన ఆంధ్ర వాళ్ళ సొరకాయ రొట్టెలన్న రుచి మాత్రం అమోఘంగా ఉంటుందండి. ఎంతైనా ఇది మన పాతకాలం వంట కదా. కొత్త కొత్త రెసిపీస్ ఎన్ని వచ్చినా కానీ వీటి హవా ఏమాత్రం తగ్గదనుకోండి. ఎందుకంటే ఇవి ఎంత రుచిగా ఉంటాయో అంతే హెల్దీగా కూడా ఉంటాయి. అందుకే ఆనాటి నుంచి ఈనాటి వరకు వీటికి అంత ఆదరణ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.